ప్రపంచం ఉలిక్కిపడింది. అణ్వాయుధాలు కేవలం గగనతలం లేదా భూమిపైనే కాదు, ఇప్పుడు అంతుచిక్కని సముద్ర గర్భం నుంచి కూడా మానవ మనుగడకు ముప్పుగా పరిణమించాయి. ఈసారి సముద్ర మార్గంలో దూసుకువెళ్లే మానవరహిత అణు డ్రోన్ పొసైడన్ను విజయవంతంగా పరీక్షించినట్లు రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ ప్రకటించారు. ఈ పరీక్ష ప్రపంచ అగ్రరాజ్యాల మధ్య భయాందోళనలను మరింత తీవ్రతరం చేసింది. ఇది కేవలం రష్యా విజయం కాదు, పశ్చిమ దేశాల తీర ప్రాంతాలకు పెను ముప్పు. వేగం, లోతుపరంగా ప్రపంచంలో దీనికి సాటిలేదు. దీన్ని అడ్డుకునే మార్గం లేదు అంటూ పుతిన్ స్వయంగా ప్రకటించడం ఈ ఆయుధం వినాశకర శక్తిని సూచిస్తోంది. ఈ సూపర్ టార్పెడో సాంప్రదాయ టార్గెట్లతో పాటు సముద్ర తీర ప్రాంతాలపై, పోర్టులపై లేదా శత్రుదేశాల నావికాదళంపై దాడులు చేయటానికి ఇది ప్రత్యేకంగా రూపుదిద్దుకుంది. భారీ రేడియోధార్మిక సునామీని సృష్టించి లక్షలాది మంది ప్రాణాలను ప్రమాదంలో పడేసే సామర్థ్యం కలిగి ఉందని నిపుణులు హెచ్చరిస్తున్నారు. మరోవైపు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ 3 దశాబ్దాల తర్వాత అణు పరీక్షలను పునఃప్రారంభించాలని ఆదేశించిన నేపథ్యంలోనే పుతిన్ ఈ ప్రకటన చేయటం రెండు అగ్రరాజ్యాలు బహిరంగంగానే కొత్త అణు పోటీకి తెరతీస్తున్నాయనే ఆందోళన వ్యక్తమవుతోంది. ఒక ఆయుధాన్ని నిరోధించటానికి మరో ఆయుధం తయారయ్యే ఈ ప్రమాదకరమైన రేసు ప్రపంచ భవిష్యత్తును అగమ్య గోచరంగా మార్చుతోంది. పొసైడన్లో అమర్చిన న్యూక్లియర్ పవర్ యూనిట్ దీన్ని చాలా కాలం పాటు సముద్రంలో నడిపే సామర్థ్యాన్ని ఇస్తుంది. ఇంధన మార్పులు లేకుండా ఇది వేల కిలోమీటర్ల దూరం ప్రయాణించగలదు. కొన్ని రోజుల క్రితమే Russia Burevestnik nuclear power cruise మిసైల్ని కూడా విజయవంతంగా ప్రయోగించింది. రష్యా ఈ పరీక్షలను నాటో దేశాలకు ఒక సూక్ష్మ హెచ్చరికగా చూస్తున్నారు. ఇటీవల ఉక్రెయిన్ యుద్ధ నేపథ్యంలో రష్యా, పశ్చిమ దేశాల మధ్య ఉద్రిక్తతలు మరింత పెరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో అణు ఆధారిత కొత్త సాంకేతిక ఆయుధాల ప్రదర్శన పుతిన్ తరపున శక్తి ప్రదర్శనగా భావిస్తున్నారు. రష్యా రక్షణలో ఎటువంటి రాజీ ఉండదు అని పుతిన్ స్పష్టం చేశారు. అమెరికా, నాటో దేశాలు రష్యా ఈ అణు ఆయుధ ప్రయోగాలపై తీవ్ర ఆందోళన వ్యక్తం చేశాయి. అణుశక్తి ఆధారిత డ్రోన్లు, మిసైళ్ల వల్ల ప్రపంచ భద్రతకు ముప్పు పెరుగుతుందనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. అయితే రష్యా మాత్రం ఈ ప్రయోగాలు దేశ రక్షణ కోసం మాత్రమేనని స్పష్టం చేసింది. Poseidon డ్రోన్ ప్రయోగంతో రష్యా అణు ఆయుధాల్లో మరో కొత్త దశలోకి ప్రవేశించింది. సముద్ర గర్భంలోనూ దాడి చేసే సామర్థ్యాన్ని సంపాదించటం ద్వారా ఆ దేశం తన సైనిక శక్తిని మరింత బలపరుచుకుంది. రాబోయే రోజుల్లో ఈ దూకుడు ప్రపంచ శాంతి సమీకరణాలను ఎలా ప్రభావితం చేస్తుందో చూడాలి.